డిసెంబర్ 25వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో 25 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ ముందుగా స్టాక్ విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు స్టాకు 10% వరకు తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధరలు కొంచెం స్పీడ్గా అయితే వేలంపాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ముందుగా పొడికాయలు చూసుకుంటే 200 నుంచి 250, 300, 350, 400 వరకు పలికాయి. మూడో రకం కాయలు 600 నుంచి ప్రారంభమై 650, 700, 750 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 850 రూపాయల నుంచి ప్రారంభమై 900, 950, 1000 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 1050 రూపాయల నుంచి ప్రారంభమై 1100, 1150, 1200 వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే, ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక 50% వేలంపాటలు అయితే పూర్తయ్యాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం 1300 టాప్ రేటు, ₹1300, 1300 రూపాయలు టాప్ రేట్. దీని తర్వాత టాప్ ధర ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.